నష్టానికి, కన్నీళ్లకు ఎప్పుడు కూడా మీకు తోడుగుండే సత్యన్న గారిని గెలిపించి మీ సోదరుడిగా దీవించినందుకు మీ అందరికీ పేరు పేరున మా అక్కలకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ అన్నగా మీకు ఇక్కడ సత్యన్న ఉంటే రాష్ట్రంలో మరి పెద్ద దిక్కుగా మన ఆడబిడ్డలందరూ కోటీశ్వరాలు కావాలి అని ఏకైక కలతోటి కంకణం కట్టుకొని మరి పని చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మన డబ్బులు ఎప్పుడు కూడా ఇప్పుడు 26,000 కోట్ల రూపాయలు మహిళలకు ఇచ్చినాం. ఆ వడ్డీ డబ్బులు కూడా రిలీజ్ చేసి మీ మీద వడ్డీ లేకుండా ఫ్రీగా వడ్డీ లేని రుణాలు ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా అవన్నీ కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తూ వడ్డీ డబ్బులను చెల్లిస్తున్నటువంటి మన భట్టి విక్రమార్క గారు, ఫైనాన్స్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇందిర మహిళా శక్తి పండగ అంటే మరి ప్రతి ఆడబిడ్డ చేతిలో 4 పైసలు ఉండాలి. ఉండాలి అంటే స్వతంత్రంగా ఎదగాలంటే కష్టం. ఇలా పేదోళ్ళు ఉన్నారు, మధ్యతరగతి ఉన్నోళ్ళు, లేదా ఇంకేదో రకంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు ఉన్నారు. కానీ అందరినీ కూడా బాగు చేయాలి అంటే ప్రభుత్వం అండ ఉండాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ఇందిరా మహిళా శక్తి మరి శక్తివంతంగా తయారు చేయాలని ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకొని పనిచేస్తున్న ఈ సంబరాల సందర్భంగా మరి హైదరాబాద్ నుంచి వచ్చిన మన డైరెక్టర్ రజనీ గారికి, మన కలెక్టర్ గారికి, మా డిఆర్డిఓ, అదే విధంగా ఆ సిఓ గారు, జిల్లా పరిషత్ సర్పంచ్. ఇందిరా మహిళా శక్తి అంటే ఏంటిది? ఆడవాళ్ళు లేకుండా సమాజం లేదు, ఆడవాళ్ళు లేకుండా సృష్టి లేదు. మరి అలాంటి సృష్టిలో సృష్టి అంటే సమాజాన్ని సృష్టిస్తున్నటువంటి మహిళనే ఈ దేశంలో, ఈ సమాజంలో, ఈ భూమి మీద అత్యంత శక్తివంతురాలు. ఆ శక్తివంతురాలుగా పేరుగాంచినటువంటి ఇందిరమ్మ ఈ రోజు మొన్న యుద్ధం జరిగితే ఏమైందో తెలియదు కానీ ఆనాడే ఇందిరమ్మ పాకిస్తాన్ పాతరేసినటువంటి శక్తివంతురాలు, ఉక్కు మహిళ, దేశాన్ని ఒంటరి మహిళగా ఉండి, ఒక వితంతురాలుగా ఉండి, భర్త లేకుండా ఒంటరిగా ఉండి ఈ దేశాన్ని ఏలినటువంటి చరిత్ర ఇందిరమ్మ చరిత్ర. వితంతు మహిళగా ఉండి అంటే ఆమె అనేక కష్టాలు, విమర్శలు, ఇబ్బందులు, అనేక కష్టాలు ఎదుర్కొన్నా కూడా ఉక్కు మహిళగా పేరుగాంచింది. ఆమె పేదల కోసం ఇందిరమ్మ ఇల్లులు, అసైన్డ్ భూములు, మహిళా సంక్షేమం, ఇవాళ అంగన్వాడీ సెంటర్.
కూడా మహబూబ్నగర్ జిల్లాలో ఆమె మొట్టమొదట ఇందిరమ్మ ప్రారంభించడం జరిగింది. సో ప్రతి మహిళ ఒక శక్తివంతురాలైనటువంటి మహిళగా ఎదగాలి అనేది ఈ ప్రభుత్వం సీఎం రేవంత్ ఇచ్చే బదులు మా అక్కలు నలుగురు సంఘ సభ్యులు ఉంటారు. దీని మీద 20,000 30,000 ఖర్చు పెట్టాల్సి వస్తుంది. టెంట్ అంతా కలిసి ఇంకెక్కువ. ఆ వర్క్ మీరు ఇస్తే ఆ రోజు మీరు పని చేసుకుంటే మీ దగ్గర ఒక కనీసం 5-6 వేలైనా మిగులుతాయి. అట్లా మీకు మిగలాలని ఇప్పుడు గోదాములు కూడా, మిల్లులు, గోదాములు, పెట్రోల్ బంకులు, సోలార్ లైట్లు, కుట్టు మిషన్లు, వర్కులు ఇవన్నీ కూడా ఇచ్చేది మీరందరూ సంతోషంగా ఎదగాలి అని. కాబట్టి మహిళా సంఘంలో దయచేసి మా వివో సంఘం సభ్యురాళ్ళకు కూడా మీ జీతాల సమస్య మాకు వదిలేయండి, మేము ఖచ్చితంగా అది ఆలోచిస్తా ఉన్నాం. మన మహిళల్ని కోటీశ్వరులను చేసే పనిలో వివోలందరూ కూడా యాక్టివ్గా పనిచేయాలి. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలనేదే మనందరి లక్ష్యం. కోటి మంది మహిళల్ని మనం జాయిన్ చేయాలి. ఇవాళ వాళ్ళకు ఒక తోడు, ఒక నీడ. ఒంటరి మహిళ కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఎవరు లేరు నాకు దిక్కు అనే బాధ ఉండొద్దంటే ఇగో ఇట్లా మహిళా సంఘంలో సభ్యురాలు ఉండాలి. ఆమె కష్టం వస్తే మనకు మహిళా సంఘం ఉంది, నా బాధ అయినా నా కష్టమైనా నేను ఈ అక్కలతో చెప్పుకుంటా అనే ధైర్యాన్ని ఇచ్చేది. ఒక సామెత ఉండేది కనుక అనేటోళ్ళు మగోళ్ళు, ఏ ఆడోళ్ళు ఎక్కడ కలిసి ఉండరా అని. కానీ ఈ రోజు మన సంఘంలో 67 లక్షల మంది సభ్యులు ఉన్నారు మహిళలు. ఇక్కడ ఇన్ని వేల మంది కూర్చున్నారు. ఇది మన ఐక్యత, ఇది మన శక్తి. సత్యన చెప్పిండు, రాబోయే కాలంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళే మీరే సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అవుతారు. అవసరమైతే మహిళలకు 33% రిజర్వేషన్ వస్తే ఇక్కడ కూడా మహిళ కూడా రిజర్వేషన్లు ఉంటాయి. కాబట్టి మీరందరూ దయచేసి కష్టపడండి, మీ ఆలోచనలు మాకు పంపియండి. ఇగో ఈ రకంగా చేస్తే మాకు ఈ బిజినెస్ చేసుకోవచ్చు, ఈ రోడ్డు మీద మేము ఇగో ఈ షాప్ పెడితే మాకు లాభం వస్తుంది, ఈ ఐటమ్ అమ్ముకుంటాం, మాకు రోజు 1000 2000 వస్తాయంటే అదే షాపును మనం ఎంకరేజ్ చేస్తాం. అందుకే మా అక్కలందరికీ మీకు కొద్దిగా లేట్ అయింది, ఇబ్బంది అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిండ్రు. మీరందరూ సంతోషంగా ఉండాలి, 4 రూపాయలు మీ చేతిలో ఉండాలి. ఇదే మా ప్రభుత్వ లక్ష్యము, ఇదే మన రేవంత్ అన్న ఆశయము, ఇదే సత్యన్న ఆలోచన. కాబట్టి మీరందరూ కూడా ఎంత సంతోషంగా ఇక్కడ మీటింగ్కి వచ్చిర్రో అంతే సంతోషంగా జాగ్రత్తగా ఇళ్ళకి శక్తి అందరు చేతులు ఎత్తాలి. జై ఇందిరా మహిళా శక్తి, జై ఇందిరా మహిళా శక్తి. వర్ధిల్లాలి మహిళల నాయకత్వం, వర్ధిల్లాలి మహిళల నాయకత్వం. ఎదగాలి, సంపాదించుకోవాలి, దానికి మార్గం ఎట్లా అని ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు ఆదేశించి చెప్పడం జరిగింది. అందులో ఒకటి మన మహిళా సంఘం సభ్యురాలే మరి బట్టలు కుట్టడం ద్వారా పిల్లలకి యూనిఫామే కాకుండా ఆమెకు కూడా కొంత ఆదాయం వచ్చింది. వాటితో పాటు ఇంకా మేము మాట్లాడేటప్పుడు కూడా ఎట్లెట్లా చేయాలని కూడా చెప్తాము. ఆమె అనుభవాన్ని ఇప్పుడు చెప్పాలని తెలియజేస్తాము.